ఈ రోజు అయితే నేను మీకు మన నెల్లూరులోని ఒక మంచి ఫుడ్ స్పాట్ ని చూపించడానికి అయితే వచ్చేసాను, ఎస్పెషల్లీ నాన్ వెజ్ లవర్స్ కోసం. నమస్తే నెల్లూరు. ఈవినింగ్ టైంలో అలా రైడ్ కి వెళ్ళి వస్తుంటే ఆకలేసి బీవీ నగర్ లోని తిరునెల్వేలి తాటిబెల్లం దగ్గర అయితే ఆగాం. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఆకలేస్తుందని ఏదైనా లైట్ గా టిఫిన్ తిందామని చూసాము. ఇక్కడ నాన్ వెజ్ టిఫిన్ మెనూ చూసి దోశ చికెన్ తిందాం అనుకున్నాం. నాన్ వెజ్ లో దోశ చికెన్ కాంబినేషన్ కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. సో దోశ చికెన్ మాత్రమే కాదు, parotta chicken, chapati chicken, idli with chicken, ఇలా ఇక్కడ నాన్ వెజ్ టిఫిన్స్ లో బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయి. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా సాటిస్ఫైడ్ గా అయితే తింటా ఉన్నారు. అండ్ ఇదంతా చాలా ఫుల్ గా ఉంది. సో అక్కడే అర్థమైపోయింది మనకి వీళ్ళ టిఫిన్స్ కున్న క్రేజ్ ఏంటో. ఇంకా నేను దిలీప్ అయితే టిఫిన్స్ ఇక్కడ టేస్ట్ అయితే చేసాం, చాలా బాగున్నాయి. అంతేకాదు టిఫిన్స్ తిన్నాక తాటిబెల్లం టీ తాగితే ఇంకా సెట్, ఒక పర్ఫెక్ట్ మీల్ అయిపోయింది అంతే. సో ఫుడీస్ లేట్ చేయకుండా ఒకసారి ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయండి, మంచి ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది.